మనిషి పాప స్వభావము మార్చబడటానికి కారణం ఏంటంటే వాక్యము. చెప్పండి. అందుకే దావీదు అంటున్నాడు, నీ వాక్యము ఆ, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది.
నూట ఐదు నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు వెలుగునై ఉన్నది.
వాక్యము చీకటిలో నడిచే వారికి వెలుగయింది. చీకటిలో నడిపిస్తాడు అపవాది. చీకటి పడిందిలే, ఎవరు చూడర్లే, వెళ్ళిపో కొన్ని స్థలాలకు, సంతోషపడు. సామెతల గ్రంథములో ఎక్కువ ఉంది ఇదే. నా కుమారుడా, జార స్త్రీ ఉన్న చోటుకి వెళ్ళమాకయ్యా, చీకటి కలిగిన చోట్లకు వెళ్ళమాకయ్యా, నీ శరీరం పాడయ్యిద్దయ్యా, నీ బ్రతుకు నాశనం అయ్యిద్దయ్యా, నీ సంపాదన పాడైపోద్దయ్యా, జాగ్రత్త, నా ఉపదేశం ఆలకించు, నా మాటలు విను. జార స్త్రీ నోటి నుంచి నునుపైన తేనెగారు మాటలు వస్తాయి. ఆ చీకటి కలిగిన స్థలాలకు వెళ్ళకు, పాపం చేయకు, తుదకు నీ శరీరము పాడైపోద్ది, శాపగ్రస్తులు అవుతావు, వ్యాధిగ్రస్తులు అవుతావు, తినలేవు, బ్రతకలేవు, చస్తావు నానా. సామెతల గ్రంథములో సొలొమోను ఆ యొక్క తల్లి తన కుమారుడికి చేసిన ఉపదేశం ఇది. వాక్యం ఎలాంటిదంట? పాదములకు దీపము, త్రోవకు వెలుగు. ఎవరైతే వాక్యాన్ని హత్తుకుంటారో వారు పాపం చెయ్యరు. దేన్ని హత్తుకుంటే? గట్టిగా నోరు తెరవాలి. వాక్యాన్ని హత్తుకుంటే, వాక్యాన్ని పట్టుకుంటే పాపం చెయ్యరు, చెడు లక్షణాలు ఉండవు, సంతోషిస్తారు. వాక్యము దేవుని మాట కదా. ఆ వాక్యమే శరీరధారిగా భూలోకమునకు యేసులాగా వచ్చాడు కదా. దేవుని మాట పట్టుకుంటే, దేవుని వాక్యాన్ని హత్తుకుంటే ఆ మనిషి జీవితంలో అంతా సంతోషము, సమాధానము, పాప స్వభావం పో.